Good morning, welcome to News Cafe. నేను గ్రేసీ. ముందుగా వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలను చూద్దాం. ముందుగా ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూసినట్లయితే సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనపై నిర్ణయం భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోదీ, త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ, రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదారు హాజరు. ఇక కరెంటు ఛార్జీల పెంపు లేదు, టారిఫ్ ఉత్తర్వు జారీ చేసిన ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున్. వేసవిలో వేద్దామా పునాది, వేసవి సెలవులు చిన్నారుల భవిష్యత్తుకు పునాది వేసేందుకు ఓ అద్భుత అవకాశం. అసమర్థత, అవినీతితోనే కాళేశ్వరం కూలింది, లోపాలను బయటపెట్టిన ఎన్డీఎస్ఏ నివేదిక, డిపిఆర్ కోసం ఓ పెద్ద మనిషి తొందర పెట్టారు. రైట్, ఇక ఆంధ్రజ్యోతి తెలంగాణ ఎడిషన్ చూసుకున్నట్లయితే సైన్యానికి పూర్తి స్వేచ్ఛ, ఉగ్రదాడికి ప్రతిగా ఎక్కడ ఎప్పుడు ఎలా దాడి చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ వారిదే. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగానికి పర్యావరణ అనుమతులు, ఈ ప్రాజెక్టుకు కేంద్ర అనుమతులన్నీ వచ్చేసినట్లే, కేంద్ర కేబినెట్లో ఆమోదించడమే తరువాయి. అసౌకర్యం కలగద్దు, మిస్ వరల్డ్కు వచ్చే పోటీదారులు అతిథులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయండి, ఏర్పాట్లపై ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. మే 2న 224 మంది ఏఈలకు నియామక పత్రాలు. రైట్, ఇక ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ చూసుకున్నట్లయితే కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామికల నోడ్లకు పచ్చజెండా, అభివృద్ధికి కేంద్రం అంగీకారం, 3,000 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల కల్పన. వార్షిక రుణ ప్రణాళిక 6.60 లక్షల కోట్ల రూపాయలు, వ్యవసాయ రంగ లక్ష్యం 3.06 లక్షల కోట్ల రూపాయలు. ఎస్ఎల్బీసీ సమావేశంలో ఆవిష్కరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రైట్, ఇక పాకిస్తాన్పై ప్రేమ ఎక్కువైతే అక్కడికే వెళ్ళిపోండి, సూడో సెక్యులరిస్టులు ఏదో మాట్లాడుతున్నారు, కాల్చుకుంటూ పోతే చూస్తూ ఊరుకోం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అంతా ఏకమవ్వాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు. రైట్, ఇక నమస్తే తెలంగాణ ఎడిషన్లో ప్రచురితమైన హెడ్లైన్స్ చూసుకున్నట్లయితే వ్యవసాయ విద్యుత్తుకు మీటర్లు, సాగుకు శాశ్వతంగా ఉరిపెట్టేందుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం. త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛ, సాయుధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన ప్రధాని మోదీ, సిడిఎస్ సహా త్రివిధ దళాల అధిపతులతో ప్రత్యేక సమావేశం. ఇక రైతులను భయపెట్టి భూములు కొల్లగొట్టి ఓట్లేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్, అసైన్డ్ భూముల్ని పట్టాగా మార్పిస్తానని హామీ, మాట తప్పి ఆ భూములపైనే ప్రజా ప్రతినిధి కన్ను.
రైట్, ఇక ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ చూసుకున్నట్లయితే సైన్యానికి పూర్తి స్వేచ్ఛ అనే ఎడిషన్ మళ్ళీ కూడా ప్రచురితం అవడం జరుగుతోంది. ఇది దేశ సమగ్రతపైనే దాడి, పర్యాటకుల హత్య అత్యంత హేయం, కశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమే, ఎవరికైనా పాక్పై ప్రేమ ఉంటే అక్కడికే వెళ్ళాలి. ఆర్థిక ప్రగతికి మద్దతివ్వండి, బ్యాంకర్లకు సీఎం పిలుపు. కేసుల ఉచ్చులో పిఎస్ఆర్, తాజాగా మరొకటి నమోదు, ఏపీపీఎస్సీ అక్రమాలపై ఫిర్యాదు. రైట్, ఇక సాక్షి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ చూసుకుందాం. అంతులేని అవినీతి, అంతా అరాచకం, చంద్రబాబు విధ్వంసం అంతా ఇంత కాదు, వైఎస్ జగన్ మండిపాటు, విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాలు నిర్వీర్యం. సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్, కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్. రైట్, ఇక సంపద సృష్టించి పేదరికాన్ని నిర్మూలిస్తాం, ఎస్ఎల్బీసీ సమావేశంలో సీఎం చంద్రబాబు. నిబంధనల వెర్రి, అభ్యర్థులు వర్రి, డిఎస్సిలో దరఖాస్తు దశలోనే వడపోతలు, జనరల్ అభ్యర్థుల విజ్ఞప్తులను పట్టించుకొని సర్కార్, రిజర్వ్డ్ కేటగిరీకి మాత్రమే అర్హత మార్కులు 40% తగ్గింపు, బీఎస్సీ కంప్యూటర్స్ అభ్యర్థులు ఫిజిక్స్ ఎస్ఏ పోస్టుకు అనర్హులు. రైట్, ఇక సాక్షి తెలంగాణ ఎడిషన్ చూసినట్లయితే వేతన యాతన, అసంఘటిత రంగ కార్మికుల కనీస వేతన సవరణకు పడని ముందడుగు. రైట్, కాళేశ్వరం బాధ్యుల్ని వదిలిపెట్టాం, నీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అతిపెద్ద మానవ నిర్మిత వైపరీత్యం కాళేశ్వరం ప్రాజెక్టు అని ఎన్డీఎస్ఏ తేల్చింది. ఎన్డీఎస్ఏ నివేదికపై త్వరలో కేబినెట్లో చర్చిస్తాం. ఆ నివేదికలోని సిఫార్సుల ఆధారంగా బరాజ్ల పునరుద్ధరణ, తుమ్మడిహెట్టి వద్ద బరాజ్ పనులు త్వరలోనే ప్రారంభిస్తాం. నేడు 1 గంటకు 10th ఫలితాలు, 10వ తరగతి పరీక్షా ఫలితాలు బుధవారం అయితే విడుదల కానున్నాయి. ఇక ఎన్డీఎస్ఏ నివేదిక రాజకీయ ప్రేరేపిత చర్య, ఆ నివేదికను అడ్డుపెట్టుకుని ఉత్తమ్ రాజకీయం చేస్తున్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజం. ఎన్డీఎస్ఏ బిల్లును గతంలో ఉత్తమ్ వ్యతిరేకించారు. ఇప్పుడు అదే సంస్థ ఇచ్చిన నివేదిక ఆయనకు పవిత్ర గ్రంథంలా కనిపిస్తోంది. రైట్, ఇవి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలను అయితే చూసాం. మరి వాటి మీద విశ్లేషణ అందించడానికి పొలిటికల్ అనలిస్ట్ పతకమూరు దామోదర్ ప్రసాద్ గారు అయితే ఇప్పుడు మనతో లైవ్ లో ఉన్నారు. నమస్తే సార్.
ఏమ్మా?
సార్, మొదటిగా మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ విద్యుత్తుకు మీటర్లు, సాగుకు శాశ్వతంగా ఉరిపెట్టేందుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఫీడర్లకు మీటర్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్న అంశం అయితే ప్రచురితమైంది సార్. మరి దీన్ని మనం ఎలా చూడొచ్చు?
అంటే అమ్మా, ఇది రైతాంగం ఇప్పటికే గ్రామీణ రంగం, ముఖ్యంగా సేద్యపు రంగం తీవ్రమైన దుస్థితిలో ఉన్నటువంటి విషయం వాస్తవము. వాళ్ళకు కనీసమైన మద్దతు ధరలు లేవు. పండిస్తే అమ్మబోతే అడవి, కూరబోతే కొరివిలాగా వాళ్ళకు ఉన్నది. వాళ్ళ విద్యుత్ మీటర్లకు, మోటార్లకు వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఆ మోటార్ పంపులు చేయడం అనేది చాలా రకాలుగా రైతాంగం వ్యతిరేకిస్తున్నారు. ఇచ్చే రాయితీ ఏదో ఇంత ఇచ్చినా కూడా రైతాంగం యొక్క దుస్థితి ఇంకా తగ్గలేదు. కాబట్టి మళ్ళీ ఆ ప్రయత్నము చేయడం అనేది సరైనది కాదు. ఎక్కడో ఒక చోట విద్యుత్ రంగ వ్యవసాయ రంగానికి ఎంత విద్యుత్ అవుతున్నది అనేది వేరే వేరే విధంగా గణన చేయవచ్చు. ఆ రకంగా చేయడానికి విద్యుత్ పంపిణీ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వము ప్రయత్నిస్తే బాగుంటుంది. కానీ ఇది ముందు ముందు రైతాంగం పైన భారం మోపి ఈ ఉచిత విద్యుత్తును ఎత్తివేస్తారనే అనుమానాలు, అపోహలు కలిగేటువంటి అవకాశం ఉంటుందమ్మా. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వము, విద్యుత్ సంస్థలు మోటార్లకు బిగించకుండా ఇతరత్ర ఏదైనా విద్యుత్ సంస్థల విద్యుత్ పంపిణీ ఏ మేరకు సేద్యపు రంగానికి జరుగుతున్నదనే ఒక గణన వేరే రకంగా చేస్తే బాగుంటుంది. ఇది రైతాంగం పైన భారం మోపే చర్యలు ఏమాత్రం రైతులు భరించే, అన్నదాతలు భరించే పరిస్థితులు లేరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, విద్యుత్ పంపిణీ సంస్థలు ఈ అంశాన్ని గుర్తించాలన్నమాట.
రైట్ సార్, అట్లాగే ఇదే అంశం మీద రైతు బంధు ఎగ్గొట్టారు, పెట్టుబడి సాయం కోసం అన్నదాతలు అప్పుల పాలయ్యేలా చేశారు అని చెప్పి, అట్లాగే ప్రాజెక్టులను పడావు పెట్టారు అని ప్రచురితమైంది సార్. నాడు తల తెగినా కూడా మీటర్లు పెట్టనివ్వను అని కేసీఆర్ అండము, అది కూడా 2.5 వేల కోట్ల రూపాయలు వదులుకున్నారు. ఇప్పుడు జస్ట్ 6,000 కోట్ల రూపాయల కోసం రేవంత్ రెడ్డి ఇలా ప్రవర్తించడం సరికాదు అనే అంశం అయితే ప్రచురితమైంది సార్. మరి దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎలా ఉందంటే 10 ఏళ్లు పరిపాలన చేసిన టీఆర్ఎస్ అప్పుడు రైతు బంధు లాంటి ఒక రైతు సంక్షేమ కార్యక్రమం, గ్రామీణ దుస్థితిని కేసీఆర్ సరిగానే గుర్తించి రైతు బంధు అన్నదాతలకు అందించినారు ఆయన. అందువల్ల ఆయనకు రెండోసారి కూడా జనం ఎన్నుకున్నారు. తర్వాతి కాలంలో వాళ్ళు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పాలకులు మరి ఇతర ఇతర విషయాలపైన శ్రద్ధ వహించి మిగతా విషయాలు నిర్లక్ష్యం చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు రెండు పార్టీలు, కాంగ్రెస్ అధికారంలో ఉంది ఇప్పుడు, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉంది. ప్రతిపక్షంగా కూడా లేదు, కానీ కొన్ని వాళ్ళు కూడా ఒక పెద్ద పార్టీ. మరి వాళ్ళు పరస్పర ఆరోపణలో భాగంగా ఎన్నో చేస్తూ ఉంటారు. అలా కాకుండా రైతు బంధు కాకుండా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏమిటంటే, మేము 2 లక్షలకు పైగా చాలా మంది అన్నదాతలకు ఒక గణనీయమైన సంఖ్యలో లక్షలాది మందికి మేము ఈ రుణమాఫీ చేసినాము, మిగతా చిన్న చిన్న రైతులందరికీ కూడా ఈ అన్నదాత ఇచ్చినాము, ఇంకా అది దశల వారీగా మీరు కూడా ఏడాదిలో ఇచ్చినారు కాబట్టి మా ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము నిధుల కొరతను ఎదుర్కొంటున్నది కాబట్టి అది మిగతా వరకు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ప్రభుత్వం నేతలు కూడా అంటున్నారు. కాబట్టి ఇంకా ఎవరికైనా రావాల్సి ఉంటే ఈ రుణభారం 2 లక్షల పైగా చేయడం అనేది ఒక గొప్ప సాహసిక చర్య. ఇప్పుడు ఎందుకంటే తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఏర్పడినప్పటికీ కూడా గత 10 ఏళ్లలో 10 లక్షల పైగా కోట్లకు పైగా అప్పులు చేశారనేటువంటి ఆరోపణలు పరస్పరం చేసుకుంటున్నారు. ఇది నిజాలు శాసనసభలోనే నిగ్గు తేల్చాలి, లేదా కంట్రోల్ అండ్ డైరెక్టర్ జనరల్ వాళ్ళు కూడా ఏ మేరకు జరిగింది వాస్తవికంగా మనం ఆలోచించి రాజకీయ ఆరోపణలు పరస్పరం చేసుకుంటారు ఒకరికొకరు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరొక పార్టీ కావచ్చు. కానీ వాస్తవం ఏమిటనేది ఇంకా రైతు బంధు ఇంకా ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే చిన్న రైతులకు కానీ మధ్యతరగతి రైతులకు కానీ అది
రైట్ సార్, కొంచెం మీరు ఫ్రేమ్ సెంటర్కి పెట్టుకుంటారా, పొజిషన్లో కూర్చుంటారా కాస్త?
సెంటర్ కమ్మా.
అవును సార్.
ఇప్పుడు చూడండి అమ్మా.
సార్ లేదు, హెడ్ కనిపించట్లేదు. యా ఓకే సార్, అట్లా అన్నా ఉండండి. ఓకే సార్, సార్ చెప్పండి.
అదేమ్మా, ఇప్పుడు ఒక ఇది 2 లక్షల రుణమాఫీ అనేది చాలా సాహసిక నిర్ణయమే. ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఇంకా ఎన్నో అలవిగాని హామీలు ఇచ్చినారనేది ఒక విమర్శ కూడా ఉంది. వాళ్ళు మరి ఇవన్నీ అమలు చేయాలంటే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు కానీ, మహిళలకు ఖాతాల్లో డబ్బు జమ చేయడం కానీ, ఇట్లా యువతకు, నిరుద్యోగ యువతకు వాళ్ళకు ఒక హామీ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అమలు
హలో సార్, దామోదర్ ప్రసాద్ గారు
చేయించుకోవాలి. అమ్మా చెప్పు.
చెప్పండి. లేదు సార్.
అందువల్ల అందువల్ల ఇప్పుడు రాజకీయ కోణంలో ఎవరు ఆరోపణ వాళ్ళు చేస్తారు, నిజానిజాలంతా నిగ్గు చేయాల్సిన అవసరం ఉంది. ఒక అంశం ఏమిటంటే అమ్మా, వీళ్ళు శాసనసభలో ఈ విషయాలు మరి టిఆర్ఎస్ ఒక ప్రధాన పార్టీ, రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించిన పార్టీ, వాళ్ళు శాసనసభలో ఈ అంశాలని ఎందుకు చర్చించినప్పుడు కేసీఆర్ స్వయంగా హాజరు కావాలి. ఆయన సీనియర్ నాయకుడు, ఆయన అనుభవం కలిగిన వాడు. మరి ఎవరో ఒకరిద్దరికి వదిలేసి మిగతా విషయాల్ని కూలంకషంగా చర్చించకుండా లేదా పరస్పర ఆరోపణలు చేస్తే దానివల్ల మరి ప్రజలకు ఒనగూడే ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు గుర్తించాల్సింది ఏమిటంటే ఇంకా మిగిలి ఉన్నటువంటి పేద మధ్యతరగతి రైతులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకు రుణమాఫీని పూర్తి చేయాలి. రైతు బంధు కూడా వాళ్ళకి అందజేస్తే రైతాంగము, అన్నదాతలు ఈ దుస్థితి నుంచి బయటపడి ఒక లాభదాయకమైనటువంటి పంటలు సాగు చేసుకుని ఆ రకంగా తెలంగాణ సమృద్ధం కావడానికి, జీడిపి పెరగడానికి కూడా వాళ్ళు ఇతోధికంగా కృషి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము నిజాలు వెల్లడిస్తుంది, ముఖ్యమంత్రి కూడా వెల్లడించాలి ఆ విషయాలు రాష్ట్ర శాసనసభలో, లేదా ఈ ఇంతవరకు ఏం చేశారనేటువంటిది గణాంకాలు వెల్లడిస్తే ప్రజలకు కొంత ఈ విషయాలు తెలుసుకుని ఇంకా ఏం చేయాల్సి ఉంది అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుని వారు ఆ రకంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఎవరైనా కూడా ప్రజల పక్షాన నిలిచి వారికి మేలు కలుగజేసే చర్యలు తీసుకుంటే అది ఉపయోగంగా ఉంటుందన్నమాట.
రైట్ సార్. అలాగే మనం మరొక అంశాన్ని చూసినట్లయితే ఇప్పుడు ఎక్కడ ఎవరు ఏ రాజకీయ నాయకులైనా మాట్లాడేది పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి ఘటన పైన. మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, సీఎంలు ప్రతి ఒక్కరూ మాట్లాడే ఘటన అయితే ఆ పహల్గామ్ ఉగ్రదాడి ఘటన. మరి దానిపై ప్రచురితమైన ఒక అంశాన్ని చూద్దాం. ఆ సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఏదైతే అత్యున్నత స్థాయి రక్షణ భేటీలో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు, కొట్టాలి తిప్పి కొట్టలేకుండా దెబ్బ కొట్టాలి అని చెప్పే వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. అంటే ప్రతివాద చర్య తీసుకోవాలి ఆ ఉగ్రదాడిపై అనే వ్యాఖ్యలు అయితే ఉన్నాయి సార్. మరి దాన్ని మనం ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా, ఎందుకంటే అమ్మా ఇది మన దేశ సార్వభౌమాధికారమై పైన దాడి. ముఖ్యంగా కాశ్మీర్లో 12,000 కోట్ల రూపాయల ఒక వినోద పర్యటన, ఒక సుందర కాశ్మీర్ అమ్మంది. అలాంటి ఒక రాష్ట్రంలో, సరిహద్దు రాష్ట్రం పాకిస్తాన్లో ఉన్నటువంటి సీమాంతర ఉగ్రవాదాన్ని గత 2-3 దశాబ్దాలుగా ఉగ్రవాదులకు శిక్షణ ఇచ్చి పాకిస్తాన్ ఐఎస్ఐ గూఢచార సంస్థ, అదేవిధంగా పాక్ సైన్యం స్వయంగా వాళ్ళని మన దేశంలో చొరబడేట్లు ప్రోత్సహిస్తోంది. ఎక్కడ బలహీనంగా గస్తీ సరిగా లేని చోట్ల కనుక్కొని వాళ్ళని మన దేశంలో ప్రవేశించి హింసా విధ్వంస కార్యాలకు చర్యలకు పాల్పడి పహల్గామ్ అనేది దారుణమైనటువంటి, దుర్మార్గమైనటువంటి, క్షమించరానటువంటి ఒక హేయమైనటువంటి పాకిస్తాన్ చర్య. ఏదైనా ఉంటే దౌత్య మార్గాల్లో సమస్యలు పరిష్కరించేవాళ్ళు కానీ చర్చల ద్వారా ఈ విధమైన అమాయక పౌరులు దేశంలో అనేక ప్రాంతాల నుంచి కాశ్మీర్ని చూడ ఇప్పుడిప్పుడే ఈ అదే 370 అధికరణం తర్వాత కాశ్మీర్ క్రమంగా భారతదేశంలోని వివిధ ప్రాంతాలతో ఒక కలిసి ఒక మనమంతా ఒకటి, ఇక్కడ కుల మత ప్రాంతీయ భేదాలు అనేటివి లేవు, కాశ్మీర్ మంది మన అని దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది యాత్రికులు ఒక కాశ్మీర్ను సందర్శించాలనేటువంటి ఒక అభిలాషతో వస్తే అలాంటి వాళ్ళని దాదాపు 27 మందికి పైగా కాల్చి చంపడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. పాకిస్తాన్ యొక్క ఈ దుస్సాహసాన్ని ఈ రకంగా ఈ దుర్మార్గులైనటువంటి మతోన్మాద ఈ లష్కరీ తోయిబా ప్రోత్సాహంతో జరిగినటువంటి ఈ దుర్మార్గపు దాడులను మనం ఎంత మాత్రం సహించలేదు. మన దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటూనే సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టి సరిహద్దుల్లో గట్టి నిఘా పెంచి వాళ్ళ దాడులకు పూనుకుంటే ప్రతి దాడులను నిర్వహించేటువంటి స్వేచ్ఛ, ఎందుకంటే సైన్యానికి ఇవ్వడం సముచితము. ఎందుకంటే దేశభక్తి కలిగిన వాళ్ళ అహోరాత్రాలు మన సరిహద్దుల్ని కాపాడుతూ ఉన్నారు కాబట్టి మన సైన్యం యొక్క దేశభక్తి యొక్క ని మనము దానికి విలువ కట్టలేం, వాళ్లకు మనం ప్రణామాలు అర్పించాలి. కాబట్టి వాళ్లకు సముచితమైనటువంటి అధికారులు ఇచ్చి ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని కానీ, ఈ దుర్మార్గపు దుస్సాహస ఈ ఉగ్రవాద చర్యలు కానీ, అమాయక ప్రాణాలను పై దాడి చేసి వాళ్ళని చంపడం కానీ, అమానుషంగా వ్యవహరించడం కానీ మనం భారతదేశ ప్రజలు ఎంత మాత్రం సహించరు. అదేవిధంగా భారత ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు, రక్షణ వ్యవహారాల సంస్థ కమిటీ కూడా ఈ విషయంలో సముచితంగానే సహేతుకంగానే వ్యవహరించినారు. మన దేశం, మనము ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భారతదేశం అంతా ఒక్కటే. ఇలాంటి దుర్మార్గపు దాడులను, ఈ సీమాంతర ఉగ్రవాద యొక్క చర్యలను పాకిస్తాన్ ఈ రకంగా ప్రోత్సహిస్తూ ఉంటే రెండు దేశాల సంబంధాలు క్షీణిస్తాయి. కాబట్టి ఈ అంశాన్ని పాకిస్తాన్ దృష్టిలో పెట్టుకోవాలి. పాకిస్తాన్ దుర్మార్గపు చర్యలను, దాడులను, ఈ సీమాంతర ఉగ్రవాదుల యొక్క దుశ్చర్యలను మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. సైన్యానికి ఆ రకంగా వాళ్లకు సర్వాధికారులు ఇవ్వడం సముచితము, సహేతుకం కూడా అమ్మా.
Right sir, right.
ఒకవైపు అయితే ఇంత ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నా కూడా ఈ పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో ఐదో రోజు కూడా ఆ కాల్పులు జరిపించడం కూడా చేసింది. మరి దీనిపై అయితే నేడు కేంద్ర కేబినెట్ భేటీ 11 గంటలకైతే జరగబోతోంది సార్. దీనిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అసలు ఎలాంటి అంశాలపై చర్చించవచ్చు ఈ భేటీలో?
పాకిస్తాన్ కావాలని కవ్వింపుకు పాల్పడుతున్న పాకిస్తాన్ ఇప్పటికే దేశంలో దివాలా తీసిన దేశం పాకిస్తాన్, మతరాజ్యంగా ఉంది అది. మనది భారతదేశం లౌకిక ప్రజాస్వామ్య దేశం మనది. మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన దేశం పాకిస్తాన్ ప్రజలకు మరి కనీస అవసరాలు తీర్చినటువంటి ఒక దుస్థితిలో ఉన్నట్టు ప్రభుత్వము సైన్యాన్ని ఈ విధంగా కాల్పులకు పురికొల్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. వాళ్ళకే నష్టం వస్తుంది, పాకిస్తాన్ ప్రజలకు నష్టం వస్తుంది ఈ విషయంలో. కాబట్టి విఘ్నులైనటువంటి పాకిస్తాన్ ప్రజలు కానీ, అంతర్జాతీయ సమాజం కానీ, భారత ప్రజలు కానీ ఏం కోరుకుంటున్నారు? సహేతుకమైన సంబంధాలు, ఉభయతారకమైనటువంటి వాణిజ్య పెంపుదల లేదా ఇతరత్ర పౌరుల మధ్య సంబంధాలు ఇలాంటివి పెరిగితే ఏదైనా ఇతర రెండు దేశాల ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది. కానీ పాకిస్తాన్ పదే పదే సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడితే అది యుద్ధానికి దారితీస్తే మరి మనం కూడా ఎప్పుడో ఎన్నిసార్లు ఒక శాంతి మనము కోరుకుంటున్నప్పటికీ కూడా వారు చేసే దుర్మార్గాల్ని, ఈ కాల్పుల్ని ఎక్కడో చోట నిరోధించాల్సిన అవసరం ఉంటుంది. అది యుద్ధంగా పరిణమిస్తే అది పాకిస్తాన్కి వినాశకంగా పరిణమిస్తుంది. మనకు కూడా కొంత నష్టం జరగవచ్చు. కానీ ఏమైనా మన దేశ సరిహద్దులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూకలను, ఈ టెర్రరిస్టులను, మతోన్మాదులను కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాశ్మీర్ ప్రభుత్వం కూడా ఈ విషయంలో మరి గట్టి చర్యలు తీసుకోవాలి. దేశంలో ఉండే మిగతా లౌకిక ప్రజాస్వామ్యవాదులంతా కూడా మరి భారత ప్రభుత్వానికి అండగా నిలవాలి. మరి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా మరి పార్లమెంటును సమావేశపరిచి మనం భారతదేశం అంతా ఒక్కటే, మేము ఈ దాడులు తిప్పికొడతామనేటువంటి సందేశాన్ని ఇవ్వాలనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు మరి రాహుల్ గాంధీ కూడా వ్యక్తం చేసి, ఇది పార్టీల విషయం కాదమ్మా, మన దేశ సార్వభౌమాధికారము రక్షణకు సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఈ విషయంలో రాజీ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రభుత్వం మరి 11 గంటలకు సమావేశమైనప్పుడు కేంద్ర మంత్రిమండలి వాళ్ళు మరింత గట్టి నిర్ణయాలు దేశాన్ని రక్షించి దేశ సార్వభౌమాధికారిని, ప్రజలను, అమాయక ప్రజలను ఈ విధంగా దుర్మార్గంగా హతమార్చే టెర్రరిస్టులను పూర్తిగా మట్టు పెట్టే ఒక కార్యాచరణను వాళ్ళు తప్పకుండా రూపొందించుకోవడానికి కేంద్ర మంత్రిమండలి మరి సైన్యానికి పూర్తి ఇంకా ఏమైనా పూర్తి సమాచారం ఇచ్చి అధికారాలు ఇవ్వడం సముచితంగానే ఉంది. ఆ దిశగా ముందుకు సాగితే మనము దేశ సరిహద్దులు బాగుంటేనే మన దేశ ప్రజలు బాగుంటారు, మనం వివిధ రంగాల్లో పురోగమించగలుగుతాము. మనకేమిలేము, ఎక్కడో ఉన్నాము, అది సైన్యం బాధ్యత, ప్రభుత్వం బాధ్యత అనుకోవడానికి వీల్లేదు. దేశ ప్రజలంతా కూడా దేశభక్తితో ఈ దుర్మార్గ చర్యలను ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఆ విషయంలో సైన్యానికి, భారత ప్రభుత్వానికి, మన పార్లమెంటుకు మనం అండగా నిలిస్తే పాకిస్తాన్ని నిరోధించడం అదేమి పెద్ద కష్టమేమి కాదు. అయితే రెండు వైపులా జననాశనం జరుగుతుంది, విధ్వంసం జరుగుతుంది. కాబట్టి యుద్ధం వల్ల నష్టం వస్తుందనేటువంటి ఆవేదన చాలా మందిలో ఉంది. కాబట్టి పాకిస్తాన్ పాలకులు ఈ యుద్ధానికి దిగితే కయ్యం వాళ్ళకే కష్టాలు తెచ్చిపెడుతుంది అనేటువంటి వాస్తవాన్ని గుర్తించి పాక్ సైనిక పాలకులు తగు ఈ యుద్ధోన్మాద చర్యలకు స్వస్తి చెప్పి దౌత్యపరమైనటువంటి చర్యల ద్వారా ఈ ఉగ్రవాదాన్ని కట్టడి చేయడానికి తాము ఏం చేస్తారు, ఏ విధంగా భారత్కు సహకరిస్తారనేటువంటి విషయాలు వెల్లడించి ఆ రకంగా ముందుకు వస్తే బాగుంటుంది. ఇతర ప్రపంచ దేశాలు కూడా ఈ వాస్తవాన్ని గుర్తించి భారత ప్రభుత్వానికి అండగా నిలుస్తాయని ఆశిస్తున్నాము.
రైట్ దామోదర్ ప్రసాద్ గారు, వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాల గురించి వివరణ ఇచ్చినందుకు, విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు పతకమూరు దామోదర్ ప్రసాద్ గారు. రైట్, ఇది ఇవాల్టి న్యూస్ కేఫ్. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.